నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం జయప్రద గారు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
బాగున్నారా?
బాగున్నా.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు సవివరంగా. ఏ నక్షత్ర జాతకుల దశల వారీగా చెప్తున్నారు. ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ ఇది డెఫినెట్ గా. అంటే దశలు అనేది, ఈ దశలతో మనం మన జీవితం అనేది ఉంటుంది. మేజర్ గా అంటే ఒక 40 years వరకు ఏ దశలతో ఉంటాం మనం, ఏ డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలి, ప్రత్యేకించి వివాహం అనుకోవచ్చు, కెరియర్ సెటిల్మెంట్ అనుకోవచ్చు. దీని గురించి చాలా వివరంగా తెలియజేస్తున్నారు. జ్యేష్ఠ నక్షత్రం, ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు అసలు ఎలా ఉంటారు, ఏ టైంలో సెటిల్మెంట్ అనేది వస్తుంది అనుకోవచ్చు?
తప్పకుండా అన్న. జ్యేష్ఠ అంటేనే జనరల్‌గా ఏంటంటే జ్యేష్ఠాదేవి నక్షత్రం అని చెప్పేసండి. సో, కొన్ని నా దానికి నెగెటివ్ చాలా ఉన్నాయి.
నెగటివిటీ ఆపాదించబడ్డారు. అవును అవును.
బట్ అలాంటి కాదు. వీళ్ళు బాగా బ్రెయినీస్.
ఓ,
చాలా తెలివైన వాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు.
అందువలన బుధ
బుధుడు అధిపతి గనుక నక్షత్రానికి, తర్వాత వృశ్చిక రాశిలో ఉంటుంది. సో, కుజుడు ఒక తత్వం కూడా కొంచెం ఉంటుంది వీళ్ళకి. సో, అందుకని కొంచెం aggressive and talent. Well talented ఉంటారు. ఏ పనైనా చిటికలో అలా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు వీళ్ళు.
వా
కానీ వీళ్ళకి పాపం జాతకం యోగించదు.
ఏ
లగ్నాలు సరిగ్గా యోగించకపోతే ఇబ్బంది.
ఓకే.
రాశి నక్షత్రం మంచిదే. చాలా మందికి ఏంటంటే లగ్నాలు సరిగ్గా పడకపోయినా, లగ్నాల్లో ఉండే దశలు సరిగ్గా పడకపోయినా చాలా ఇబ్బంది. ఎందుకంటే వీళ్ళకి పుట్టుకతోటి బుధ మహాదశ స్టార్ట్ అయిపోతుంది. సో, బుధ మహాదశ 17 years బావుంటే బుధుడు యోగిస్తే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ బావుంటుంది. టాలెంటెడ్ పర్సన్స్ అవుతారు. చాలామంది మామూలు టాలెంట్స్ కాదు వీళ్ళు. చాలా మ్యూజిషియన్స్, మ్యాజిక్స్ చేయడంలో వీళ్ళు నంబర్ 1 అన్నమాట. సో, ఇప్పుడు మనం చాలా వింటూ ఉంటాం కదా! మీ మైండ్ ఒక నంబర్ అనుకోండి. ఆ నంబర్ నేను చెప్తాను, నేను చేయగలను అని చెప్పేసి.
<laughs>
ఇలాంటి ఆలోచనలన్నీ వీళ్ళకి ఈజీగా వచ్చేస్తా ఉంటాయి. ఇంద్రజాలం, మాయాజాలం అన్నీ పట్టేస్తారు. ఈజీగా పట్టుకోగలుగుతారు. అంత కెపాసిటీ ఉన్నవాళ్ళు ఇది. బుధుడు యోగిస్తే. యోగించకపోతే 17 ఏళ్ళు దాంట్లో సగం, దాంట్లో పావు తీసుకుంటే మొత్తం అది ఇంకా ఇబ్బంది పెడుతుంది.
ఇబ్బంది పెడతాం.
తర్వాత వచ్చేది కేతు మహాదశ. కేతు మహాదశ కొంచెం జనరల్‌గా వీళ్ళకి యోగించదు.
అబ్బా
ఇబ్బంది పడతారు. కానీ యాక్చువల్‌గా కేతు వృశ్చిక రాశిలో ఉచ్చ స్థానం గనక యోగిస్తారు అనుకుంటారు. కానీ కేతు ఎక్కడున్నారు లగ్నానికి?
అనేది చూసుకోవాలి.
రాశి లక్షణం వేరు, లగ్నం వేరు కదా మనకి. సో, లగ్నం ఏం పడింది? లగ్నానికి కేతు ఏమయ్యాడు అనేది చూసుకుంటే కేతు మహాదశ కూడా వీళ్ళకి ఇబ్బంది పెట్టిందంటే ఇంకా అక్కడ కూడా ఎడ్యుకేషన్ చాలా మంది ఏంటంటే చదువు అనేది తక్కువ ఉంటుంది. ఆలోచనలు, వ్యవహారాలు, వ్యాపారాలు ఇవన్నీ బాగా చేయగలుగుతారు.
యాక్చువల్గా టాలెంటెడ్ కానీ చదువు మాత్రం
తక్కువ వస్తుంది. చాలా మందికి. అంటే అది బుధుడు వక్రించి ఉన్నా, కేతు బాగాలేకపోయినా వీళ్ళకి ఇబ్బంది పడుతుంది. తర్వాత శుక్ర మహాదశ. శుక్రుడు యోగించకపోతే అది కూడా ఇబ్బంది వీళ్ళకి.
అమ్మ బాబాయ్, 20 years.
20 years. So, చాలా మంది చూడండి మనకి బుధుడు 20 ఇయర్స్‌కి లోపు పెళ్ళిళ్ళై సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు.
తర్వాత కూడా అసలు సెటిల్ అవ్వకుండా ఇప్పటికీ తిరుగుతున్న వాళ్ళు ఉంటారు.
జ్యేష్ఠ నక్షత్రం.
జ్యేష్ఠ నక్షత్రం. అందుకే జ్యేష్ఠ నక్షత్రం చేసుకోవద్దు అంటారు. ఇది వాళ్ళు మంచి వాళ్ళు కాదు, మొండి వాళ్ళు అంటారు. మొండితనం కాదు యాక్చువల్లీ, వాళ్ళు వాదిస్తారు ఏ విషయానైనా. వాదనలో వాళ్ళు నంబర్ 1 మామూలుగా ఉండదు.
నంబర్ 1.
అంటే ఎందుకు చేస్తున్నావు అని ఒక రీజను అవి చెప్తుంటారు. కొంతమంది మాట్లాడరు అసలు. ఏం చెప్పు నెత్తి మీద ముద్ర ఏంటంటే ఒకటి కొట్టినా సరే కదలరు కదలరు, మాట్లాడరు, అంత మొద్దుగా ఉంటారు.
ఓ.
అంటే వాళ్ళ మనసులో అనుకున్న సంకల్పాన్ని గట్టిగా నమ్మి కూర్చుంటారు అంతే, ఇంకా ఆన్సర్స్ ఇవ్వరు. కొంతమంది వాదిస్తారు, కొంతమంది అసలు వాదించరు, మాట్లాడరు అసలు. ఎప్పుడు మాట్లాడతారా బాబు ఈ డాన్స్ అనే ఫీలింగ్ తెప్పించే నక్షత్రం ఈ జ్యేష్ఠ నక్షత్రం. సో శుక్రుడు యోగించాలి. శుక్రుడు యోగించకపోతే అది కొన్న వీళ్ళకి ఇబ్బంది. రవి దశ, చంద్రమహాదశ ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. డెఫినెట్గా బాగుంటుందని గ్యారంటీ ఇవ్వలేము. రవి దశ యోగించాలి. సో రవి దశలో వీళ్ళకి జీవితం బాగుంటుంది చాలా మందికి. సో బుధ దశతో స్టార్ట్ అయిన జీవితం బాగుంటే బుధుడు యోగిస్తే డెఫినెట్గా రవి కూడా యోగిస్తాడు, యోగిస్తాడు.
రవి కూడా యోగిస్తారు. ఓకే.
సో ఇక్కడ ఈ లైఫ్ టైం చదువు బాగుంటుంది. ఆ రవి దశలో వీళ్ళ కెరీర్ సెటిల్ అయిపోతుంది.
ఓకే.
వెల్ టాలెంటెడ్ సెటిల్ అయిపోవడం, ఒక మంచిగా వాళ్ళ ఒక వృత్తిలో, అంటే మన జనరల్గా ఏంటంటే వీళ్ళు జాబ్స్ కంటే కూడా ప్రొఫెషనల్స్ ఎక్కువ ఇష్టపడతారు. కొంతమంది డాక్టర్స్ అవుతారు, యాక్టర్స్ అవుతారు, తర్వాత మ్యూజిషియన్స్ అవుతారు, తర్వాత అడ్వకేట్స్ అవుతారు. ఇవి ఈ లక్షణాలు ఎక్కువ అనమాట. అంటే వీళ్ళు ఒకరి దగ్గర ఉద్యోగం చేయడం అనే లక్షణం ఉండదు, Self employee ఎక్కువ.
Self employed.
ఎందుకంటే వాళ్ళకి మన తెలివితేటలు పడ్డం ఏంటి, మన తెలివితేటలు మనం వాడుకోవాలి కానీ అనే లక్షణం ఎక్కువ వీళ్ళకి. అందులో జనరల్గా అలా ఉంటారు. యోగించకపోతే ఇక ఉద్యోగం ఒక చిన్న షాప్లో 40 ఏళ్ళ నుంచి ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఈ బుధ నక్షత్రం వాళ్ళే, అంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళే.
జ్యేష్ఠ నక్షత్రం.
ఎక్కడ ఒక హోటల్లో బ్రేరర్గా ఆర్డర్ తీసుకోవడం, ఆర్డర్స్ ఇవ్వడం.
అరే ఎదుగు ఉండదు.
ఎన్నేళ్ళు పని చేస్తున్నావు అంటే ఎన్నాళ్ళు పని చేస్తా అంటే ఒక 40 ఇయర్స్ నుంచి ఈ హోటల్ పెట్టి నుంచి నేనే ఉన్నానండి ఇక్కడ అంటారు. సో అంటే ఈయనకు హోటల్ పెట్టుకోవాలనిపించలేదు, ఈయన వెళ్ళాలనిపించలేదు.
అరే అరే వెళ్ళాలని.
దీనికి కూడా జ్యేష్ఠ నక్షత్రమే అది. సో ఏంటి అంటే ఇక్కడ నక్షత్రానికి దశలు బాగుంటే వీళ్ళ టాలెంట్ బయటపడుతుంది, దశలు బాగాలేకపోతే వీళ్ళ టాలెంట్ వీళ్ళు ఉండిపోతుంది. సో ఆ టాలెంట్ ఎలా ఉపయోగపడుతుంది అంటే సిన్సియర్గా వర్క్ చేయడంలోని, సిన్సియారిటీలోని ఉండిపోతారు వీళ్ళు, అంతే.
యా.
ఇదని నమ్మచ్చు, సిన్సియర్ వచ్చి టైంకి వచ్చేస్తాడు, ఆయన పని చేసుకుని వెళ్ళిపోతాడు, ఇంక మిగతా విషయాలు ఏమి ఆలోచించడు అనే లక్షణాలు వీళ్ళు తెచ్చుకుంటారు.
ఒకంత మంచిదే, కానీ ఎదుగుదల ఉండాలి కదా లైఫ్ లో, స్టెప్ బై స్టెప్ ఎదగాలి కదా.
మంచిది లైఫ్లో ఎదిగేవారు, అది మెయిన్ ఇంపార్టెంట్.
రైట్. సో శుక్రుడు ఎంటర్ అవ్వడం కంటే ముందు వివాహం చేసుకోవడం బెటరా, శుక్రుడు ఎంటర్ అయ్యాకనే?
శుక్రుడు ఎంటర్ అయ్యాక వివాహం అవుతుంది. జనరల్గా లవ్ మ్యారేజెస్ వీళ్ళు ఎక్కువ ప్రేమ వ్యవహారాల్లో ప్రేమలో పడ్డం, పెళ్లి చేసుకోవడం అవుతుంది. సో ఇంట్లో వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకోవడం వల్ల ప్రేమ వ్యవహారాలు ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే ఆ శుక్రుడు ఒక మాయ అలా ఉంటుంది వీళ్ళ లైఫ్లో.
ఓకే.
సో ఏది ఇష్టపడితే చేసేసుకుంటారు, పెళ్ళి అయిపోతుంది అన్న. పెళ్ళి అయిన తర్వాత వీళ్ళకి మెయిన్ ఏంటంటే జీవిత భాగస్వామి తెలివైన అమ్మాయి వస్తే వీళ్ళ జీవితం సెటిల్ అయినట్టు.
ఓ.
సో వీళ్ళ టాలెంట్ని ఆ అమ్మాయి వెలికి తీస్తుంది. మీకు ఇంత టాలెంట్ ఉంది, మీరు ఇలా చేయొచ్చు, మీరు ఇలా చేయండి, ఎందుకు మాట్లాడతారా అని చెప్పి సపోర్ట్. తన జాతకం ఒకరు బాగుంటే ఖచ్చితంగా వీళ్ళకి యోగిస్తుంది. సో వీళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే బుధుడికి ఎప్పుడు కూడా దాని దిశుభావ రాశిలో తత్వం అది. సో అంటే భార్య అయినా భర్త అయినా స్ట్రాంగ్ పర్సన్స్ వస్తే వీళ్ళకి లైఫ్ సెటిల్ అయినట్టు.
ఓకే.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఏం చేసుకోవాల్సిన నియమం ఏంటంటే జాతకం కరెక్ట్గా ఉందా, వీళ్ళకి ఒక జాతకం ఇబ్బంది ఉండి అలాంటి ఇబ్బందిని అమ్మాయిని చేసుకుంటే ఇక వీళ్ళ లైఫ్ ఇద్దరు కష్టపడమే.
రైట్.
అది అలా కాకుండా కొంచెం అదృష్టం కలిసి ఉండే జాతకం వీళ్ళకి కలిసి వచ్చేది 100% కరెక్ట్.
అయితే బెటర్. ఒకవేళ శుక్ర మహాదశలో వివాహం జరగకపోతే మళ్ళీ ఎప్పుడు అవకాశాలు వస్తాయి?
రవి దశ నాన్న.
రవి దశలో ఇమ్మీడియట్ గా.
రవిలో శని భగవానుడు వస్తాడు వీళ్ళకి. రవి దశలో శని అంతర్దశ వస్తుంది. ఆ అంతర్దశలో వివాహం అవుతుంది.
ఓకే
అప్పుడు చాలా స్ట్రాంగ్ వైఫ్ కానీ స్ట్రాంగ్ హస్బెండ్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే శని భగవానుడు ఫేవర్ వస్తుంది, లేట్ అవుతుంది.
ఓకే, కొంచెం లేట్ అవుతుంది కదా, కొంచెం లేట్ అవుతుంది కదా, అయినప్పటికీ రవి దశలో
అయితే ఎర్లీగా అయిపోతుంది, 20 yearsకి అయిపోతుంది. అబ్బాయిలు కూడా 20-21 yearsకి పెళ్లి చేసుకుంటారు. లేకపోతే కొంచెం లేటు 35-40 years అవుతుంది పెళ్లి.
అదే. ఓకే, సో రవి
కానీ అంత 40 years పెళ్ళి అయిన వాళ్ళు ఎవరు లేరు జ్యేష్ఠ నక్షత్రంలో. 30లో అయ్యే వాళ్ళే ఉన్నారు. మాక్సిమం జాతకాలు యోగించకపోతే మనం ఏం చేయలేం. కానీ కొంతమందికి బ్రహ్మాండంగా అవుతుంది వివాహం
అది వివాహం అయినా లైఫ్ సెటిల్మెంట్ అయినా కూడా ఈ శుక్ర మహాదశలోనే జరుగుతుంది అని అంటున్నారు.
జరుగుతుంది. శుక్ర మహాదశ, రవి మహాదశ
సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లైఫ్ లాంగ్, ఎట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవారాధన చేసుకోవాలి?
తప్పకుండా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే చేతిలో డబ్బులు ఆగవు. వచ్చిన డబ్బులు ఎంత ప్లాన్ చేస్తారో అంత ఖర్చు పెడతారు, నీళ్ళలా ఖర్చు పెడతారు, వాటర్ లాగా. అసలు ఆ డబ్బు ఎలా వస్తుంది, ఎలా ఖర్చు అవుతుందో తెలియదు. తర్వాత విందులు వినోదాలకి ఎక్కువగా ఖర్చు పెడతారు. ఇలా చేయడం వల్ల చాలా మంది స్నేహితులకి వీళ్ళు గొప్పలకు వెళ్ళడానికో, లేకపోతే వాళ్ళకి మనం వాళ్ళని అడగడం ఏంటి అని చెప్పి ఒక చిన్న ఈగో పర్సనాలిటీ ప్రాబ్లం ఉండడము, లేకపోతే ఎందుకు చేయాలనిపించి చేస్తారు. మొత్తానికి డబ్బు మాత్రం బాగా ఖర్చు పెడతారు నాన్న.
ఓకే,
కానీ వాళ్ళెవరు వీళ్ళకి అవసరం సాయం చేయరు.
అయ్యో,
అందుకని వీళ్ళు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎవరికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఒక మినిమం అనేది మనకు ఆలోచించి ఉండాలి కదా. ఆ విచక్షణ వీళ్ళు తెచ్చుకుంటే డెఫినెట్గా బాగుంటుంది. విచక్షణ కోల్పోయారంటే కష్టం అవుతుంది.
ఏ ఆరాధన?
దైవారాధన వచ్చేసి వీళ్ళకి ఖచ్చితంగా అమ్మవారిని, విష్ణువుని, అంటే లక్ష్మీ విష్ణుని ఇద్దరిని ఆరాధించాలి. లక్ష్మీనారాయణ ఆరాధించడం వల్ల వీళ్ళ లైఫ్ ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఆదివారం విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు.
రైట్.
ఎందుకంటే డబ్బులు వస్తాయి వీళ్ళకి, ఖర్చు అయిపోతుంటాయి. ఎప్పుడు చూసినా అప్పులు ఉంటాయి, అప్పులు అప్పులు ఉంటాయి, ఖర్చులు ఖర్చులు ఉంటాయి వీళ్ళకి. సో రెండుకి సమానంగా అప్పులు తీర్చే పద్ధతి ఉండాలి, ఖర్చు తగ్గించని ఉండాలి. సో దీనికి విష్ణు సహస్ర పారాయణ చేయడం ఆదివారం.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మూలా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.